Siddhi Vinayaka property developers వారి అత్యద్భుతమైనటువంటి వెంచర్ని మీకు పరిచయం చేస్తూ ఉన్నాను. ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి వెంచర్ని పరిచయం చేయబోతున్నాను. అదే BIBI NAGAR ఎయిమ్స్ కౌంటీ వెంచర్. ఇది బీబీ నగర్ వరంగల్ హైవేకి 300 మీటర్ల దూరంలో ఉంది ఎయిమ్స్ కౌంటీ వెంచర్. దీని యొక్క ప్రత్యేకతలు ఏంటో తెలుసుకుందామా మరి? 30-40 feet CC roads, under drainage system, water facilities each plot, avenue plantation, rain water harvesting pit, అదేవిధంగా entire venture compound wall system కూడా ఉంది. దీంతో పాటు అన్ని government approval, HMDA and TS RERA అప్రూవల్తో RTO office కేవలం 100 మీటర్స్లోనే ఉంది. ఇన్ని అద్భుతమైనటువంటి డెవలప్మెంట్స్తో గజం కేవలం మనకి 14,999 రూపాయలకే అందిస్తున్నారు. దీంతో పాటు బీబీ నగర్ రైల్వే స్టేషన్ కేవలం 5 నిమిషాల ప్రయాణంతోనే మనకి అందుబాటులో ఉంటుంది. దాంతోపాటు ఎయిమ్స్ హాస్పిటల్ కేవలం 15 నిమిషాల ప్రయాణంలోనే, 20 నిమిషాల వ్యవధిలోనే అత్యంత ప్రసిద్ధికెక్కినటువంటి పుణ్యక్షేత్రం యాదాద్రి టెంపుల్ కేవలం 20 నిమిషాల వ్యవధిలోనే, అదేవిధంగా ORR exit number 9 కేవలం 20 నిమిషాల వ్యవధిలోనే, ఇన్ఫోసిస్ పోచారం కేవలం 30 నిమిషాల వ్యవధిలోనే, ఉప్పల్ మెట్రో స్టేషన్ కేవలం 40 నిమిషాల వ్యవధిలోనే, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కేవలం 60 నిమిషాల వ్యవధిలోనే, తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధికెక్కినటువంటి స్వర్ణగిరి టెంపుల్ కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇన్ని అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్తో ఉన్నటువంటి ఈ బీబీ నగర్ ఏదైతే ఎయిమ్స్ కౌంటీ వెంచర్ ఉందో దాన్ని వెంటనే విజిట్ చేయండి. ఇన్ని ప్రత్యేకతలు కలిగినటువంటి బీబీ నగర్ ఎయిమ్స్ కౌంటీ వెంచర్లో లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విజిట్ చేయండి ఎయిమ్స్ కౌంటీ వెంచర్. మీ కలల సౌధ నిర్మాణానికి ఆసరాగా ఉంటుంది Shri Siddhi Vinayaka property developers. Thank you to one and all. నమస్కారం.